అందులోకి సంవత్సరంలో ఒక రోజు మన పిల్లల కోసం మనం మన పండగ, మన కుటుంబం ఇదంతా అంతా ఒకసారి సరదాగా జరుపుకోవడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమం అనేది మనకి అధికారులు పెట్టారు. అది సక్రమంగా నిర్వహిస్తున్నాం. అయితే ఎవరో ఒకరు మీరు అంటే ఎవరికి ఉత్సాహం ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మాట్లాడినట్టు, మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా నిలబడితే కుదరదు. ఎవరో ఒకరు వచ్చి మాట్లాడండి మన స్కూల్ గురించి, మన స్కూల్ ఇదివరకు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా చేస్తే ఇంకా మంచిది. అమ్మ ఒకసారి వినండి, పిల్లల కోసం మీరు ఇంక ఏం చేయాలి కొంచెం సలహాలు అంటే పేరెంట్స్ కొంచెం ఇవ్వాలి, ఇంకెలా చేస్తే బాగుంటుంది, అలా చేయడానికి మేము కూడా మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం. మాస్టర్ కొంచెం అనివార్య కారణాల వల్ల సెలవు పెట్టారు, కంపల్సరీ పెట్టారు. లేకపోతే ఈరోజు కంపల్సరీ ఉండాలి, కానీ తప్పక పెట్టారు. నెల ముందు నుంచి నాకు ఈరోజు సెలవు కావాలని అడిగారు నేను మరి తప్పక పెట్టాల్సి వచ్చింది. మాస్టర్ ఉంటే ఇంకా చాలా బాగుంది.
మేడం గారు, అంటే వర్క్ బాగానే ఇస్తారు మేడం, ఏదో ఒకటి అంటే వర్క్ ఎక్కువ ఇస్తారు మేడం గారు.
కొంచెం నిల్చొని చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి. మీ పేరు చెప్పండి, మీ స్టూడెంట్ పేరు చెప్పండి, తర్వాత మాట్లాడండి.
నా పేరు అంటే వేణుగోపాల్ నా పేరు.
ఇంకా అందరికీ.
అంటే కోన వర్షితార మేడం గారిని.
వెరీ గుడ్. అలా ముందుకు రారా క్లాస్.
అంటే స్కూల్ నుండి మళ్ళీ స్కూల్కి వచ్చారు. అంటే స్కూల్ విడిచిపెట్టింది, మళ్ళీ స్కూల్కి వచ్చేవరకు వర్క్ అంటాను. అంటే వర్క్ అంటారు, అంటే ఏదో ఒకటి నేర్చుకుని రమ్మన్నారు. ఏదో రోజుకు ఒక ప్రశ్న అయినా నేర్చుకుని రావట్లేదు.
మేము వర్క్ ఇస్తున్నాం, ఇచ్చిన వర్క్ చేసుకొని కూడా వస్తున్నారు.
అంటే మళ్ళీ స్కూల్ సెలవులు 2 రోజులు ఇస్తే మొత్తం వర్కే అంటారు మేడం.
చదవడం లేదు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఎందుకు అలా వర్క్ ఇస్తున్నామంటే, అంటే ఉన్న విషయం చెప్తాం, మారుస్తాం.
అవునవును మేడం, అదేలే.
మీరు ఏది చెప్పినా మేము చేయవలసిన బాధ్యత మాది, దానికి మేము
అది మేము చెప్తాం మేడం, ఏదో ఒకటి నేర్చండి అంటే వర్క్ ఉంది అంటారు.
అయితే వర్క్ ఉందని తగ్గిస్తాం, ఓకే. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది నేర్చుకోండి రండిరా, ఈ రోజు ఇది పాఠం చదవండి అంటే మళ్ళీ మరుసటి రోజు స్కూల్కి వచ్చే వరకు పుస్తకాలు ముట్టుకోవట్లేదు. అది మాకు అర్థం అవుతుంది.
అవునవును.
ఇది ఈ పేజీ ఈ రోజు నేర్చుకోండి రండి అంటే ఆ రెండో రోజుకి అంతే, ఏరా నేర్చామంటే మొహం తెల్ల మొహం వేసేస్తారు.
అంటే చెప్తాను మేడం, బాగానే ఉంది అప్పుడు కానీ ఇప్పుడు బాగానే ఉంది. అంటే రోజు కూడా చిన్నదని పెద్దని ఒక ప్రశ్న నేర్చుకుని వెళ్ళండి.
ఓకే, ఆ ప్రశ్న నేర్చుకుని రావడం మంచిది. పాఠం ఏ రోజు పాఠం ఆ రోజు నేను ఇంచుమించుగా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి క్లాస్ ఇస్తాను పిల్లలకి. ఏ రోజు చెప్పిన పాఠం ఆ రోజు చెప్పండి. టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వండి. అది మేము ఎక్స్పీరియన్స్ ద్వారా మేము పిల్లలకి చెప్తున్నాం. ఇప్పుడు గైడ్లు అవి ఇన్నాళ్ళ లేవు, గైడ్లు ఎవరు కొనట్లేదు కూడా. టెక్స్ట్ బుక్ ఎవరైతే ఫాలో అవుతారో అందులో ప్రతి వాక్యం చదవగలుగుతారు, వాళ్ళు రాయగలుగుతారు. అది రేపు పొద్దున ఒక బిట్టుగా వస్తే చెప్పగలుగుతారు. టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వండి. టెక్స్ట్ బుక్ని ఫాలో అయ్యి మీకు అందులో ఏమైనా డౌట్లు వస్తే వెంటనే ఒక దగ్గర నోట్ చేసుకోండి, మరుసటి రోజు వచ్చి అడగండి.
ఆ డౌట్ ఉంది సరేలే భయం అని ఏమి ఉండకూడదు. అది అడగాలి, అడిగి క్లారిఫై చేసుకోవాలి. ఎవరైతే డౌట్లు అడుగుతారో వాళ్ళే వింటారు.
B
నువ్వు డౌట్ వచ్చిందంటే వింటేనే డౌట్ రాగలదు. మీ అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి. ఆ విషయం తెలివైన పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎవరో ప్రతి క్లాస్కి ఒకరిద్దరు ఉంటుంది కామన్. ఇక్కడే కాదు ఎక్కడైనా ఏ స్కూల్ అయినా ఉంటుంది. కాకపోతే వాళ్ళు కొంచెం లేజీ అయిపోతారు. బాగా చెప్పి కొడితే చేస్తాం లేకపోతే లేదన్నట్టు ఉండదు. అలా కాదు, పరిస్థితి మారాలి, పేరెంట్స్ కూడా మారాలి. వాళ్ళు చదువుకునే టైంలో ఎవరు టీవీ వేయకూడదు.
నేను గురించి చెప్తున్నాను.
నాకు ఈ సీరియల్ అయిపోతుంది, ఒరే నువ్వు అక్కడ రూమ్లో చదువుకోరా, నేను ఇక్కడ చూసేస్తానని ఆట భావం మాత్రం ఎప్పుడూ ఉండదు. మనం బాధపడేదంతా మన పిల్లల కోసమే. కాబట్టి వాళ్ళు భవిష్యత్తులో పనికొస్తే మనకే ఆనందం, మన ఊరికి మొత్తం మన స్టేట్కే వాళ్ళు పేరు తెస్తారు. అందు గురించి జాగ్రత్తగా మనం ఎలా చెప్తే వాళ్ళు వింటారు. పిల్లలకి మొక్కై వంగంది మోనే వంగదు. ఇప్పుడు ఎలాగో చదవలే, హై స్కూల్కి వెళ్ళాక వాడే చదువుతాలే అని ఎప్పుడు విడిచిపెట్టేది. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా సరైన క్రమంలో వాళ్ళని పెంచాలి, పెద్ద చేయాలి. వాళ్ళకి సరైన నడవడిక మనం ఇప్పటి నుంచే చేయాలి. ఒరే మగపిల్లలాగా ఎలాగో పోతాడులేరా, వాడికి ఎక్కడైనా బతికేస్తాడు. అది మన గ్రామంలో.